శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, మాజీ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్యాటరీ ఉంది, ఛార్జింగ్ పెట్టేస్తాగా.
లేదు, అది ఉంది.
ఎగస్ట్రా బ్యాటరీ లేదా?
ఉంది, అది ఎక్కువసేపు రాదు.
సరే, నేను ఛార్జింగ్ పెట్టిస్తాను.
పర్లేదు, నేను తర్వాత ఏం పెట్టుకుంటాను. అయిపోయిందా? అందులో దాన్ని పెట్టి లైవ్ పెట్టి రాదు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జతగా పమిడి అంజయ్య సోదరు గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అది అది ఎక్కువసేపు ఇదే ఒక 5 నిమిషాలు చూద్దాము, ఒక 5-10 నిమిషాలు చూద్దామని.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రగొండపాలెం మాజీ ఏఎంసీ చైర్మన్ గారు.
ఒంగోలు మూర్తిరెడ్డి గారు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకను ముందంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం, ఒంగోలు మూర్తిరెడ్డి గారు ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చేతులు ఉపయోగించకూడదు, చిరునాకల్లో ఒక చేతితో ఉపయోగించాలి, కొట్టకూడదు. 5 నిమిషములు ఉన్నది, 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు మాజీ ఏఎంసీ చైర్మన్ గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ఒంగోలు మూర్తిరెడ్డి గారు మాజీ ఏఎంసీ చైర్మన్ గారు ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో 3 నిమిషముల ఉన్నది, 3 నిమిషముల ఉన్నది. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచే కొలతలు తగ్గించబడుతుంది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ఆగాలి మీరు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
హలో, శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రగొండపాలెం వారి జత లాగిన దూరము 4219 అడుగుల 7 అంగుళములు. 4219 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి